హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది కింద కామెంట్స్లో నాకు ఖచ్చితంగా చెప్పండి. ఈరోజు నేను మీకు simple and tasty and also healthy recipe చూపించబోతున్నాను అనమాట. Carrot rice. చాలామంది పిల్లలు క్యారెట్ తినడానికి ఇష్టపడరు. కాకపోతే క్యారెట్ వల్ల లాభాలు ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే కదా. పిల్లలకి క్యారెట్ ముక్కనిచ్చి తిను అంటే సగం కొరికి సగం పడేయడం చూస్తూ ఉంటాం. అలా కాకుండా అలాంటి పిల్లలకి మనం ఇలా carrot rice చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు పక్కకు తీసి పడేయడానికి ఆప్షన్ కూడా ఉండదు, ఖచ్చితంగా తింటారు. ఎందుకంటే అంత టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి. మరి దీనికోసం పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఒక 5 to 6 carrots ఉంటే చాలు. వితిన్ 5 to 10 మినిట్స్లో ఈ రైస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్లోకి కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ carrot rice ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి నెయ్యి వేసుకోవడం వల్ల ఈ రెసిపీకి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. సో ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు వేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత చిటికెడంత పసుపు, అలాగే చిటికెడంత ఉప్పు వేసుకొని ఒకసారి ఆనియన్స్ అనేవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే మగ్గించుకోవాలి. నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తూ ఉంటే అట్లీస్ట్ 500 వ్యూస్ కూడా రాకపోతే వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా నాకు రావట్లేదండి అసలు. ఇట్లా కొంచెం కష్టపడి ఏదో కంటెంట్ ఉన్న వీడియోస్ చేస్తున్న వాళ్ళకి మీరు అస్సలు సపోర్ట్ చేయడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు డైలీ వీడియోస్ పోస్ట్ చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ అనేవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనం క్వాంటిటీ ఎలా తీసుకోవాలి అంటే ఒక 2 కప్స్ రైస్కి 1 కప్పు క్యారెట్ తురుము అనేది తీసుకుంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి. ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. క్యారెట్ మనకి ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది కదండి. నేనైతే 2 కప్స్ రైస్కి 1 కప్పు క్యారెట్ తురుము అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ క్యారెట్ కూడా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకొని, మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని ఈ క్యారెట్ని కొంచెం మగ్గించుకోవాలన్నమాట. మెత్తబడాలి కదా క్యారెట్ అనేది. మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా మగ్గించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని.
ఇక ఒక సైడ్ అయితే నేను రైస్ చల్లారబెట్టుకుంటున్నాను అనమాట. ప్లేట్లోకి వేసుకొని చాలా వేడివేడిగా ఉంది. ఇంత వేడివేడి రైస్ వేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి కొంచెం చల్లారబెట్టుకుంటే పొడి పొడిగా ఉంటుందని చెప్పేసి రైస్ ఒక సైడు ప్లేట్లోకి వేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంతలోకి చూడండి, ఇక్కడ క్యారెట్ అయితే మంచిగా మగ్గిపోయింది మెత్తగా, చూస్తున్నారు కదా. సేమ్ ఇదే మెథడ్లోనే నేను ఇంతకుముందు బీట్రూట్ రైస్ కూడా చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, అది కూడా చాలా బాగుంటుందన్నమాట రెసిపీ. ఓకే, ఇప్పుడు వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇది మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది, అందుకోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా ధనియాల పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం పొడి పొడి పొడిగా చేసుకున్నటువంటి రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసి మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఒక చేత్తో కెమెరా పట్టుకొని చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇబ్బంది అయిపోయింది, అందుకే కట్ చేసి వీడియో మళ్ళా మిక్స్ చేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 30 సెకండ్స్ అలా స్టవ్ మీదే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం అనుకోండి, yummy yummy tasty tasty healthy healthy carrot rice అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదండి ఎంత సింపుల్గా ఉందో. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్స్లో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.